లక్ష్మి మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే సరయు ఈ విధంగా చెప్తూ ఉంటుంది, మా ఇద్దరిలో ఎవరు టెండర్ని గెలుచుకున్నారో చెప్పండి సార్ అని ఈ విధంగా అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే వన్ పర్సెంట్ తక్కువ నువ్వే కోట్ చేసావు సరయో అని అనగానే, అంటే వన్ పర్సెంట్ తక్కువ నేను కోట్ చేశాను కాబట్టి అంటే ఈ టెండర్ నాకే వచ్చినట్టు కదా అని సరియు అంటూ ఉంటుంది. చూసావా లక్ష్మి, టెండర్ని ఎలాగైనా నేనే గెలుచుకుంటానని నువ్వు అన్నావు కదా, కానీ ఇప్పుడు నువ్వు గెలుచుకోలేవు, ఎందుకంటే తక్కువ కోట్ నేనే వేశాను, ఇప్పటికైనా నేనేంటో నీకు బాగా అర్థమైందనుకుంటా అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, వన్ పర్సెంట్ తక్కువ కోట్ చేసిందని మీరే చెప్తున్నారు కదా. అవును, మరి నేనెంత కోట్ చేశానో? తను వన్ పర్సెంట్ అయితే మీరు జీరో పర్సెంట్ తనకంటే టెన్ పర్సెంట్ తక్కువగా కోట్ చేశారు అని ఈ విధంగా అనగానే సరయో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంపాసిబుల్, అలా ఎలా సాధ్యం అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నేను ఊహించిన దాన్ని కోట్ని నువ్వు దొంగలించగలిగావు సరియో, కానీ దానికంటే నేను మరింత తక్కువగా కోట్ చేశాను, అది కూడా ఒక్క సంఖ్యతో, అర్థమవుతుందా అని లక్ష్మి అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే సరియో చూస్తూ ఉంటుంది. అంటే నీకంటే నేను జీరో పర్సెంట్ వన్ పర్సెంట్లో నువ్వున్నావు సరియో, నువ్వే ఇదంతా చేసావని నాకు నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫామ్ ఉండే, కానీ ఇప్పుడు ఇదిగో ఈ సంస్థ వాళ్ళు టెండర్ వెల్లడించాక పూర్తిగా కన్ఫర్మ్ అయిపోయింది. ఇలా కష్టపడ్డ కోర్ట్ని దొంగలించడానికి నీకు సిగ్గుగా లేదా అని అనగానే మాటలు జాగ్రత్తగా మాట్లాడు లక్ష్మి అని సరియో అంటూ ఉంటుంది. నీతో మాటలేంటి, మిత్ర గారికి అపాయం జరగడానికి కూడా నువ్వే ఇందులో ఉన్నావన్న విషయం కూడా నాకు కూడా తెలుసు సరియో, కానీ నేను రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తాను. మా ఆయన ఇప్పుడు క్షేమంగా ఉన్నారు, ఇప్పుడు నీ అంతు చూడను. ఈ టెండర్ గెలిచాక ఆయన ఇంటికి వెళ్ళాక క్షేమంగా ఉన్నాక ఆ తరువాత నేను నిన్ను జైలు పాలు చేయటం కన్ఫర్మ్, ఎందుకంటే నిన్ను వదిలేస్తూ వచ్చాను. కానీ చివరికి నువ్వు రోజు రోజుకి నువ్వు ఎలా మారుతున్నావంటే చంపడానికి కూడా దిగజారుతున్నావని అర్థమవుతుంది. అలాంటి నిన్ను భూమి మీద ఉంచటం కంటే జైల్లో నువ్వు నూకలు తినడమే బెస్ట్ అని అనగానే ఇక సరియు షాకింగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మీ నందన్ గారు టెండర్ని గెలుచుకున్నారు అని అనగానే అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే వెంటనే లక్ష్మిని ఆ టెండర్కి ఇవ్వగానే లక్ష్మి సంతకం పెడుతుంది. ఇక మీడియా వాళ్ళు అందరూ వచ్చి ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉంటారు. లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దీని అంతటికీ కారణం నేను ఇప్పుడు ఈ కోట్ వేయడానికి, నాకు ఈ టెండర్ రావడానికి కారణం మా ఆయనే, మా అత్తమ్మే. ఎందుకంటే నాకు ధైర్యాన్ని ఇచ్చారు. నన్ను నేను గెలుస్తానన్న నమ్మకం మా ఆయనకి ఉంది. అందుకే ఆ నమ్మకమే ఇప్పుడు నన్ను గెలిపించింది అనే విధంగా లక్ష్మి చెప్పగానే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే లక్ష్మీనందన్ గారు ఉన్నారంటే ఖచ్చితంగా టెండర్ మీ సొంతమే అవుతుందని మాకు తెలుసు మేడం. మీరు అందరికంటే ఖచ్చితంగా మీరు తక్కువ కోట్ వేస్తారు అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు లక్ష్మి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మేడం, స్కానింగ్ తీసాము కాబట్టి he is perfectly all right అనే విధంగా చెప్పగానే మరి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళొచ్చా సార్? తీసుకెళ్ళొచ్చు, కానీ టైం టు టైం మీరు మాత్రం మందులు ఖచ్చితంగా వాడాలి అని ఈ విధంగా చెప్పగానే ఇక మిత్రను ఎంతో జాగ్రత్తగా ఇక తీసుకెళ్తాం సార్ అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి మిత్రను తీసుకెళ్ళబోతూ ఉండగా అదే సమయానికి లక్ష్మి ఎదురుగా వచ్చి నిలబడుతుంది. అప్పుడు వెంటనే లక్ష్మి సాధించావు కదా అని అంటూ ఉంటే మీ నమ్మకం గెలిచిందండి, మనకు టెండర్ వచ్చింది అని అనగానే అప్పుడు అరవింద మాత్రం thanks అమ్మా, ఈ టెండర్ చేతులారా చేజారిపోతుందేమో అని అనుకున్నాను, కానీ నువ్వు సాధించావు. ఇటు నీ భర్త మనసులో స్థానాన్ని గెలుచుకున్నావు, అలాగే టెండర్ని కూడా సాధించి నా మనసును కూడా నువ్వు గెలుచుకున్నావమ్మా అని అరవింద చెప్పగానే లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పదండమ్మా ఇంటికి వెళ్దాం, మిత్ర అంతా చెప్పాడు, నీ ప్రాణాన్ని పణంగా పెట్టి నువ్వు మిత్రను కాపాడావు, అది నా ధర్మం కదా అత్తయ్య. అప్పుడు వెంటనే జయదేవ్ మాత్రం ఖచ్చితంగా తన ప్రాణాలను అడ్డు వేసి మరీ మిత్ర మిత్రను కాపాడుకుంటుందన్న నమ్మకం నాకు ఉంది అనే విధంగా అంటూ ఉంటారు. ఇక పదండి అని అంటూ ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళగానే అప్పుడు వెంటనే పదండి మిత్ర గారు, మీరిప్పుడు రెస్ట్లో ఉండాలి అనే విధంగా అంటూ మిత్రను రూమ్లోకి తీసుకెళ్ళబోతూ ఉండగా ఏంటి నువ్వెందుకు తీసుకెళ్తున్నావు? నేను తీసుకెళ్తాను, నువ్వు తప్పుకో, ఇకపైన మిత్ర బాధ్యత నాది, అర్థమవుతుందా? ఇక నువ్వు మిత్రను చూసుకోవడానికి వీల్లేదు అని ఈ విధంగా మనీష అంటూ ఉంటే నా భర్తను నేను చూసుకోకుండా నువ్వు చూసుకుంటావా మనీష అని కోపంగా అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వు చూసుకోకూడదు, ఎందుకంటే నీ వల్లే మిత్రకు యాక్సిడెంట్ అయింది, నువ్వు ఒక నష్ట జాతకురాలివి, నువ్వు పక్కనే ఉండటం వల్లే మిత్రకి అలాంటి ప్రమాదం సంభవించింది, నువ్వు పక్కన లేకపోయి ఉంటే మిత్రకు అలాంటి ప్రమాదం జరిగేదే కాదు అని కోపంగా మనీష అంటూ ఉంటే అప్పుడు మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు మనీష వైపు. ఇక తనకంటూ ఎవరుంటారు?
మిత్ర టైం బాగుంది కాబట్టి ప్రాణాలతో బయటపడ్డాడు, లేదంటే ప్రాణాలే పోయేది. ఇదంతా నీ వల్లే కదా. పైగా ఇంకా మిత్రగారిని చూసుకుంటానని అంటున్నావా? నువ్వు అడ్డు తప్పుకో, మిత్రగారిని నేను చూసుకోగలను అని కోపంగా మనీష అంటూ ఉంటుంది. నా భర్తను నేను చూసుకుంటాను, అసలు నువ్వెవరు? ఏంటి ఆయన నీకెలా భర్తో నాకు కూడా అలాగే భర్త అనే విధంగా అంటూ ఉంటుంది మనీష. అంతలో అరవింద రాగానే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మిత్ర బాధ్యత నేను చూసుకోవాలి కదా, లక్ష్మి ఎవరు చూసుకోవటానికి? అందుకే నేనే చూసుకుంటాను ఇక మీదట అని చెప్తున్నానంటే అని మనీష అంటూ ఉంటే, లక్ష్మి బాధ్యత మిత్రను చూసుకోవటం, నువ్వు అడ్డు తప్పుకో మనీష అని అనగానే ఒక్కసారిగా మనీష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటంటే ఏమంటున్నారు? మిత్ర నావాడు కదా, నీకు మిత్ర నీవాడు కంటే ముందు లక్ష్మికి భర్త, లక్ష్మికి బాధ్యత ఉంది. ఎందుకంటే లక్ష్మికి సర్వ అధికారాలు ఉన్నాయి కాబట్టి. ఆంటీ అసలు మిత్రకు ఇలాంటి ప్రమాదం జరగడానికే కారణం ఈ లక్ష్మియే ఆంటీ. ఈ లక్ష్మి తోడుగా వెళ్ళటం వల్లే ఇలాంటి ప్రమాదం జరిగింది, లేదంటే అసలు మిత్రకు ప్రమాదమే జరిగుండేదే కాదంటీ అని అంటూ ఉంటే, మనీషా నా కోడలి గురించి నువ్వు ఈరోజు చెప్తే మేము తెలుసుకోవాల్సిన పరిస్థితిలో మేము లేము. ఎందుకంటే నా కోడలు ఎలాంటిదో మాకు బాగా తెలుసు. పెళ్ళప్పటి నుండి ఇప్పటి వరకు తను ఏ రోజు కూడా తన స్వార్థంగా తను చూసుకోలేదు. ఈ ఇంటి క్షేమాన్ని, మిత్ర ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని తనని తాను అర్పించుకోవటానికి కూడా సిద్ధంగా ఉంటుంది. అలాంటి మా కోడలిపై నిందలు వేస్తే నేను సహించను మనీషా. మాటలు జాగ్రత్తగా రానివ్వు, లేదంటే ఇక ఈ ఇంట్లో కూడా నీకు చోటు ఉండదు అని ఈ విధంగా అనగానే మనీషా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను మాట్లాడకపోవటమే మంచిది, లేదంటే ఇక ఈ ఇంట్లో స్థానమే ఉండదు. నిజంగా అలాగే చేసినా చేస్తారు అని అనుకుంటూ వెంటనే కోపంగా అక్కడి నుండి రూమ్లోకి వెళ్తూ ఉంటే మిత్రని ఇక లక్ష్మి రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు సాధువు దగ్గరికి జయదేవ్, అరవింద ఇద్దరు కలవడానికి వెళ్తారు. అసలు ఏం జరుగుతుంది? మిత్రకు మళ్ళీ గండం వచ్చేసింది. లక్ష్మి పక్కనే ఉండటం వల్ల నా కొడుకును కాపాడగలిగింది. ఆల్రెడీ మిత్ర రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ భూమి మీదే ఉంది.